అందరికీ నమస్కారం అండి.
నమస్తే.
ఈ రోజున మన కేంద్రానికి ఒక విద్యార్థి వచ్చాడు. మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉందో అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం మరియు PRAGNYA MEDIA ద్వారా చేసేటువంటి ఆ కార్యక్రమంలో అతను పాల్గొని అతను కొన్ని సందేహాలు ఉన్నట్టు ఆ సందేహాలు తీర్చుకోవడం కోసం అతను ఇక్కడికి వచ్చున్నాడు.
నా పేరు విజయ్ డానియల్ అండి. నేను ఒక స్టూడెంట్ని. నేను ఇప్పుడున్న గవర్నమెంట్ జాబ్స్ కాటికి కాన్ కాంపిటేటివ్ ఫీల్డ్లో ప్రిపేర్ అవుతున్నా. ఇప్పుడు చాలామందిలో చూస్తుంటే శుక్లాలు అంటున్నారు, దాని తర్వాత సైట్ ఎదుర్కొంటున్నారు, రే చీకటి అంటున్నారు. స్టూడెంట్స్ ఎక్కువగా మొబైల్కి ఎక్కువ సమయం కేటాయించడం వల్ల వాళ్ళు సైట్స్ అని, తలపోటు అని, ఇంకా ఇంకా చిన్నపిల్లల్లో చెప్పాలంటే చిన్నప్పటి నుండే వాళ్ళకి కళ్ళజోడు పట్టడం అని, అందులోనూ మైనస్లో పడడం అని, వీటికన్నిటికీ కారణాలు చూస్తుంటే మరి మన తిండిలో ప్రాబ్లమా, లేకపోతే అదేంటా విషయం అనేది మనం డై డైలీ లైఫ్లో ఉన్న యాక్టివిటీసా, వాటి గురించి తెలుసుకుందాం. ఇంకా చెప్పాలి అంటే వీటికి రెమెడీస్ మన పూర్వీకులు ఔషధాల నుండి, మొక్కల నుండి న్యాచురల్గా వాటిని వాళ్ళు క్యూర్ చేసుకున్నారు. ఇప్పుడైతే డాక్టర్స్ అని, ఆప్టమాలజీ అని చెప్పేసి స్పెషల్ కం కంటి డాక్టర్స్ అని అందరూ వచ్చారు. కానీ అప్పుడు పూర్వీకులను చూస్తే ఇలాంటివి ఏమీ లేవు. అప్పుడంతా ఔషధాల మీద, మొక్కల మీద, వాటి నుండి వచ్చే ఆ యొక్క రెమెడీస్ మీద వాళ్ళు ఆధారపడి బ్రతికి ఉన్నారు. మరి దీనికి మీరేమంటారు?
సరే అమ్మా, మొట్టమొదట మనం ఆలోచించవలసింది, నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళు, ఎనీ హాస్పిటల్, ఏది అలోపతి కానీ ఇంకోటి కానీ వెళితే అక్కడ డాక్టర్ వేసుకునేటువంటి టేబుల్ మీద క్లాతులతో సహా అన్నీ కూడా ఆకుపచ్చగా ఉంటాయి, ఆకుపచ్చ గుడ్డలతోటే ఉంటాయి.
అవును సార్. అవును సార్.
అలా ఎందుకు ఉంటాయో ఎవరికి తెలియదు, దాని గురించి ఎవరు ఆలోచించరు. కానీ సృష్టి యొక్క గొప్పతనం ఏమిటంటే ఆకుపచ్చతనాన్ని ఎక్కువ కాలం ఎక్కువ టైం చూసిన వాడికి కంటి రోగాలు రావు. ఇది నియమము. అందుచేతే వ్యవసాయదారుడికి ఎవరికి కూడా సాధ్యమైనంత పూర్వం ఎవరికి కంటి రోగాలు వచ్చేవి కాదు.
అంటే మీరు ఏమంటున్నారంటే మనం ఎక్కువ నేచర్తో టైం స్పెండ్ చేస్తే కనుక అది క్యూర్ అవుతుంది అని అనుకుంటా అంటారు.
సీట్ గ్యారంటీగా మనకి దాన్ని క్యూర్ అవుతుంది. అంచేత అది పూర్వం చూడు, వ్యవసాయదారుడికి ఎవరికే వచ్చి వచ్చేది కాదు, కళ్ళ రోగాలు లేవు. అంచేతంటే ఎప్పుడు చేలలో ఉండేవాడు, ఆకుపదనంతో ఉంటాడు, వాడు ఎప్పుడూ అది పనిలో ఉంటాడు కాబట్టి వాడికి అది రాదు.
అవును.
ఇప్పుడు మనకి అది లేదు, పూర్తిగా వదిలేసాం దాన్ని, అంత మోడర్న్ లైఫ్కి అలవాటు పడిపోయి వదిలేస్తున్నాం మనం. అంచేత ఫస్ట్ నియమం అది. రెండోది ఒకటి ఆలోచించవలసింది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రతి మానవుడు తీసుకోవాల్సిన మొట్టమొదట జాగ్రత్త ఏమిటంటే, కళ్ళని ఏ రోజుని కూడా ఒక మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ కడుక్కుంటూ ఉండాలి. నీళ్ళు కొట్టి ఇలా చూసుకుంటూ ఉన్నట్టయితే గోరువెచ్చని అవ్వలేదు.
గోరువెచ్చని
గోరువెచ్చని అంటే ఒకసారి కొంచెం తేడా రావచ్చు, చాలా చల్లనీళ్ళతోటే బాగుంటుంది యాక్చువల్గా అయితే, మంచి తీసుకుని తీసుకోవటం. రెండోది ఈ పుషి పడుతుంది మనకి ఇక్కడ పట్టినప్పుడు కూడా గోరు దాన్ని తగలకుండా చూసుకోవాలి.
అవును సార్.
ఇలాంటప్పుడు మనం ఇలా అనుకోవాలి తప్ప ఇలా ఇలా లాక్కూడదు.
గోరు తగలకుండా చూసుకోవాలి
గోరు తగలకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. అలా తీసుకున్నట్టయితే కంటి రోగాలు రాకుండా కొంత ప్రివెన్షన్ మనం దానికి చేసి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇలా చెప్పుడు చాలా ఉన్నాయి. ఇకపోతే రెమెడీస్ చూసుకుందాం. రెమెడీస్ కనుక చూసుకున్నట్టయితే మొట్టమొదటి చాలామంది పూర్వం సినిమాల్లో కూడా వచ్చింది రేచీకటి అని సినిమాల్లో కూడా చాలాసార్లు చూపించారు సినిమాల్లో కూడా. ఏమండి నాకు రేచీకటి అంటే సాయంత్రం వస్తే నాకు ఆనందాన్ని అంటాడు. అటువంటి వాడు ఏం చేయాలంటే అవి అవిసెని అవిసాకులు అంటారు. అవి చెట్లు ఉంటాయి బయట దొరుకుతాయి, బయట కనిపిస్తూ ఉంటాయి మనకి, ఫలానా మాకు తెలియదు అంతే తేడా. ఆ అవిసాకులు కనుక రసాన్ని తీసుకున్నట్టయితే ఒక చుక్క రసం తీసుకుని దాన్ని పిండితే రసం వస్తుంది. ఆ రసాన్ని అంటే ఏం చేయాలంటే అది ఆకు శుభ్రంగా ఉండాలి. ఏదో దుమ్మడిపోయిన ఆకును పట్టుకొచ్చి పెట్టుకుంటే ఉండ ఉండకూడపోతాయి. అంటే దాన్ని ఏం చేయాలి, ఆకును శుభ్రపరచుకుని దానికి తడి లేకుండా చేసుకుని దాన్ని నలిపినట్టయితే రసం వస్తుంది.
చే చేత్తో నలిపి
చేతితో తెస్తే దాన్ని ఆ కంటిలో ఒకే ఒక్క చుక్క వేసుకున్నట్టయితే చాలా బాగా మనకి కంటిని కాపాడుకోవడం అవుతాం. ప్లస్ అది కాకుండా ఒక చెంచా టీ స్పూన్ అంటాం కదా, స్పూన్ తోటి ఒక రసాన్ని కూడా లోపలికే తీసుకోవటం మంచిది. అప్పుడు మనకి ఇది రాకుండా ఉంటుంది. ఇక తర్వాత ఇంకోటి, అదే అవిసె అన్నాం కదా, అవిసె వేర్లు ఉంటాయి. అవిసె చెట్టు కింద వేర్లు ఉంటాయి. ఆ వేరుని తేనె తేనెతో అరగదీయాలి. తీసుకుని అరగదీస్తే గంధం వస్తుంది.
తేనె వేసి ఓకే.
ఆ గంధం వస్తుంది. ఆ గంధాన్ని కనుక మనం కాటుగ్గా పెట్టి పెట్టుకున్నట్టయితే అది ఇక్కడ చూడండి, కళ్ళల్లో కొయ్యి కండలు పెరిగినాయి అంటారు. కొయ్యి కొయ్యి కండలు అంటే పెరుగుతాయి, ఇక్కడ ఈ ఇక్కడ ఇక్కడ కండ కింద పెరుగుతుంది, దాన్ని కొయ్యి కండలు అంటారు.
అవును
ఆ కొయ్యి కొయ్యి కండలు పెరుగు పెరుగుతాం పెరగటం కానీ పువ్వులు పువ్వులు వేయటం అంటారు, రేపు పువ్వు వేసిన తర్వాత కంటిలోని అంటారు.
అవును సార్.
అవి కానీ దానివల్ల ఈజీగా తగ్గుతుంది. తర్వాత ఇంకోటి దింతెన అని ఓ చెట్టు ఉంది, మొక్క, చెట్టు కదా అది మొక్క. అది దాని రసం తీసి కళ్ళల్లో ఒక చుక్క చొప్పున వేసినట్టయితే కంటిలో ఉన్నటువంటి ఎరుపులు, మంటలు, కంటిగుడ్డు వాపు ఇవి తగ్గి మనల్ని రక్షించడానికి అది బాగా దోహదం చేస్తుంది. చాలామంది చూడండి, ఎరు ఎరుపెక్కిపోతే కళ్ళు అంటారు.
అవును సార్.
అవన్నీ కూడా దీని ద్వారా ఈజీగా తగ్గుతుంది. ఈ తర్వాత కామెర్లు, కామెర్లు వచ్చినప్పుడు పచ్చగా అయిపోతాయి కళ్ళు, పచ్చ కామెర్లు అంటారు. ఎండు కామెర్లు అని ఒకటి ఉంది. కామెర్లలో ఐదు రకాలు ఉన్నాయి.
అవును సార్.
ఈ పచ్చ కామెర్లకే కళ్ళు పచ్చగా అవుతాయి.
కళ్ళు పచ్చగా
ముందు సిమ్టమ్ అదే, పచ్చగా అవటం, ఈ గోళ్ళు వీటి దగ్గర కూడా పచ్చగా అయిపోవటం, ఎక్కడైతే మెత్తగా ఉందో ఈ ఏరియాలో అంతా కూడా
పచ్చగా పచ్చగా.
ఆకు పచ్చగా తయారై పచ్చి పచ్చగా తయారైపోతుంది. ఈ కామెర్లకి నల్ల తుమ్మ అంటే తుమ్మలో ఐదు రకాలు ఉన్నాయి.
తుమ్మ చెట్టా సార్?
తుమ్మ తుమ్మ చెట్టు, నల్ల తుమ్మ, తెల్ల తుమ్మ, వెలి తుమ్మ, కస్తూరి తుమ్మ, సీమ తుమ్మ అని చెప్పి ఐదు రకాలు. దీంట్లో నల్ల తుమ్మని కాండం అంతా లోపల నల్లగా ఉంటుంది, దాన్ని నల్ల తుమ్మ అంటారు. అది ఉన్నట్లు పవర్ఫుల్. అంచేత ఏం చేస్తారంటే నల్ల నల్ల తుమ్మ పూలు ఉంటాయి, దానికి పువ్వులు పువ్వులు వస్తాయి.
పూలు
ఆ పూలు ఏం చేయాలంటే రసాన్ని తీసుకుని డైరెక్ట్ పూలు పూలు కోసేసి దాన్ని రసం తీసేయటమే.
డైరెక్ట్గా దాన్ని నలిపేసి
రసాన్ని తీసేసి ఒక ఎట్టిపై నాలుగు చుక్కల చొప్పున పెట్టి కంటిలో మనం వేసినట్టయితే గ్యారంటీగా మూడు రోజులు వేయాలి కనీసం. మనం నాలుగు నాలుగు చుక్కల చొప్పున మూడు రోజులు వేయాలి.
రోజుకు నాలుగు చెప్పులు చొప్పున మూడు రోజులు అయ్యారు.
చుక్కల చొప్పున మూడు రోజులు మనం వేసుకున్నట్టయితే అవి ఆ కామెర్లు తగ్గడానికి బాగా దోహదం చేస్తాయి. తర్వాత తంటి పువ్వు అని చెప్పి ఇందాక ఏదో దాంట్లో వచ్చింది. తంటి పువ్వు చిగుళ్ళు ఉంటాయి దానికి, ఆ చెట్టుకి చిగుళ్ళు ఉంటాయి. ఆఖరి అంటే ఆఖరిన చిగురు అంటాం కదా, ఆ చిగుళ్ళు ఉంటాయి కదా.
చిన్న లేత చిగురు.
అవి ఏం చేయాలంటే ఆవు ఆవు నీరుతోటి దాన్ని శుభ్రంగా వెచ్చ చేసి కంటి మీద మనం ఏం చేయాలంటే దాని మీద పెట్టేసి అది దాని మీద కట్టు కట్టి కట్టేసామనుకో, కంటి కంటిలో ఉన్నటువంటి ఆ బాధలు అంటే వేడి కానీ ఆ ఎరు ఎరుపు ఎక్కడం, నీరు కారడం అన్నది దానివల్ల ఈజీగా తగ్గుతుంది. ఇక తర్వాత తుమ్మ పూలు, తుమ్మి పూలని తుమ్మి పూలని రోడ్డు పక్కన ఉంటాయి. ఇంత మొక్క ఉంటుంది, తెల్లగా ఉంటాయి పూలు, తుమ్మి చెట్టు. అది శివుడికి ప్రీతిపాత్రమైందని చెబుతారు. అది తుమ్మి పూలు. అది ఆ తుమ్మి రోడ్డు పక్కన దొరుకుతుంది. అది అది బయట దొర దొరకవు, రోడ్డు పక్కన మనం నిన్ను ఎత్తుకోవాల్సిందే. ఆ తుమ్మి పూలు శుభ్రంగా తీసుకుని స్వ స్వరసం దాన్ని రసం తీసి బియ్యపు కడుగు, బియ్యపు కడిగితే పైన వస్తుంది చూడు,
స్టార్క్ వాటర్ వాటర్ అదే స్టార్క్ వాటర్ అండి.
పైన వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని తీసుకొని అది ఇది సమపాలలో కలి కలి కలిపేసి నీరు నీరు కింద ఉంటుంది కదా, దాన్ని ఒక గుడ్డ ముంచాలి. ఒక గొడ్డు గుడ్డ ముంచి కొంచెం పిండితే అది అంతా గుడ్డలు వేసేసి పిండేస్తేనే కొంత రసం వచ్చేస్తుంది.
అవును సార్.
దాంట్లో ఏమేమో ప అంటే పలుసులు లాంటివి లేకుండా వచ్చేస్తుంది ఆ రసం. ఆ రసాన్ని తీసి తీసుకుని మనం దానితోటి రోజు రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఆ రసం తీసుకుని ఇదిగో అని పీల్చాలి. దాన్ని నస్యం చేయటం అంటారు. లోపలికి ముక్కులోకి పీల్చాలి.
Yes sir.
అది పీల్ పీల్స్తే కనుక గ్యారంటీగా నేత్రలో నేతల్లో ఉన్నటువంటి ఆ రోగాలు పోవటానికి పూర్తిగా అది బాగా దోహదం చేస్తుంది. తర్వాత దబ్బాకు, దబ్ దబ్బ చెట్టు ఉంటుంది కదా, ఆ దబ్బ చెట్టు ఆకు రసం తీసుకుని వడగట్టి కంట్లో వేయొచ్చు, డైరెక్ట్గా వేసేయచ్చు, ఇబ్బంది లేదు.
దబ్బ. అవును సార్, దబ్బ డైరెక్ట్గా వేసేది
అంటే ఆకుని క్లీన్ చేసుకోవాలి అంతే తప్ప డైరెక్ట్గా రోడ్డు మీద ఉంది కదా దుమ్ముతూ వాళ్ళతో ఉంటుంది చేస్తే ఉండగడిపోతాయి. అంచేత ఏంటంటే దాన్ని శుభ్రంగా రసం తీసి కంట్లో చుక్కల కింద ఒకే రెండు రెండు చుక్కలు ఉన్నట్టయితే వేసుకున్నట్టయితే కంట్లోంచి నీరు కారటం అన్నదే దాని ద్వారా ఈజీగా తగ్గుతుంది. తర్వాత ఏరండ అని ఒక చెట్టు ఉంది. ఏరండ బీజాలు, దానికి విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలు శుభ్రంగా నల్లగొట్టేసేసి శుభ్రంగా పాలతోటి పాకం చేయాలి. పాకం చేసేసి కనుక అది ఆ పాకాన్ని కనుక రోజు తిన్నట్టయితే కంటి సోల అంటే నొప్పులు, కంటి సోల అంటే ఇలా ముట్టుకుంటే గుడ్డు నొప్పి ఉంటే నొప్పి ఉంటుంది, ఇలా ఈ మూల ఇలా పట్టుకున్నా ఇక్కడ నొప్పి ఉంటుంది.
నిప్పులు.
ఆ నొప్పులన్నీ కూడా అది దానివల్ల ఈజీగా తగ్గు తగ్గుతుంది. తర్వాత ఆముదం పువ్వులు ఉన్నాయి.
ఆముదం పువ్వులు ప్లస్ మునగ పువ్వులు ఆవు పాలతో కాసి నలభై రోజులు ఉదయం సేవిస్తూ ఉంటే కనుక, దాన్ని సేవిస్తూ కంటిలో ఆముదం మునగపూల రసం వేస్తూ ఉంటే కంటిలో ఉన్నటువంటి మసకలు, నీరు నీరు కారటం ఇవన్నీ కూడా రేచీకటి కూడా తగ్గుతుంది, తగ్గు తగ్గుతుంది.
రేచీకటి కూడా తగ్గుతుంది.
అంచేత అది అవి మనం అది చూడాలి కొంచెం. అమ్మా
అందులోనూ చిన్నపిల్లలకి పుట్టుకతోనే అది సైట్స్ వస్తున్నాయి సార్, సైట్లు మరి మైనస్లో ఉంటున్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి
దానికి గల కారణాలు ఏమన్నా
ఉండటానికి కారణం అంటే అది జెనెటిక్స్ వల్ల వచ్చేది కాదు అది, కానీ సమాజంలో ఉన్నటువంటి పొల్యూషన్స్ వల్ల, ఆహార నియమాల వల్ల వాటికి ఎక్కువగా వస్తుంది అది, అంతే తప్ప వేరే దానికి ఇది రాదు.
అంటే జెనెటిక్స్ లోపం
ఇతరు లేకపోతే విరజాజి పూలు, విరజాజి ఉంటాయి కదా, సన్నజాజి విరజాజి అని ఉంటాయి కదా, అలాగా విరజాజి పూలు కనుక తీసి చితక్కొట్టేసేసి కంటికి కట్టి ఇలా పెట్టేసేసి ఇలా కంటి మీద మూసేసి కంటి మీద పెట్టేది, అలాగే పెట్టి దానికి మీద గుడ్డేసి కట్టేసుకుని పడుకుంటే ఆ కంటిలో ఉన్నటువంటి పోటు, గరగరలో ఇటువంటివన్నీ కూడా అది పోగొట్టేస్తుంది, డౌట్ లేదు దాంట్లో.
అప్లై చేస్తే
ఇకపోతే తర్వాత కడిమి అంటాం. కడిమి అంటే కడిమి పూలు అంటారు.
కడివి పూలు, కడిమి పూలు
కడిమి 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 పూలు అంటే దాన్ని ఏమంటారంటే కదంబం అంటారు. అంటే చూసి ఉంటాం రోడ్ల పక్కనే మరి బ్యాడ్మింటన్ బాల్ లాగా ఉంటాయి దాని పూలు, రేఖలు ఉంటాయి చుట్టూరు, సేమ్ బ్యాడ్మింటన్ బాలే అలాగే ఉంటుంది. దాన్ని తెలుగులో కడిమి కడి కడిమి అంటారు, కదంబం అంటారు సాంస్క్రిట్లో. అది కడిమి అంటే కదంబము. ఆ కదంబం పూలు రసంలో కనుక కొద్దిగా నిమ్మరసం కలిపి వాటిలోని పటిక నీళ్లు కలిపి కొద్దిగా అవి కూడా కలపాలి. అవి కలిపేసిన తర్వాత రెండు రెప్పలు రెప్పల పైనటువంటి ఆ చూర్ణాన్ని తీసుకుని రెప్పల మీద పట్టు వేసేటట్టయితే ఎరుపులు పోటు
అన్ని.
గ్యారంటీగా తగ్గు తగ్గు తగ్గుతుంది. ఇకపోతే బెండ, బెండలో రకాలు ఉన్నాయి. కస్తూరి బెండ, మామూలు బెండ, రెండు రకాలు ఉన్నాయి.
బెండ అంటే కూరగాయ,
కూరగాయలు వండితే దాంట్లో కస్తూరి బెండ ఉంది, అది కూర తక్కువ మనకు దొరకవు, ఉన్నాయి వండుకోవచ్చు, అది ఔషధయోగ్యమే. ఇంత ఇంతంతే ఉంటుంది ఆ బెండ, ఇంతలా ఉండి ఇంతంతే ఉంటుంది బెండ.
దేశీ వాళ్ళ బెండ కదా,
అబ్బా మామూలు మామూలు బెండ అయితే ఇంత ఇంత పొడుగు ఉంటుంది, సుమారు నాలుగు అంగుళాలు ఐదు అంగుళాలు ఉంటుంది మామూలుది. అదైతే రెండు అంగుళాల మించి ఎదగదు, లావుగా ఉంటుంది, పొట్టిగా ఉంటుంది. అది కస్తూరి బెండ అంటారు దాన్ని. అది కాకుండా మనం మామూలు బెండే, మామూలు బెండ బెండను తీ తీసేసుకుని శుభ్రంగా దంచేసి కండ్లపై వేసి కట్టు కట్టినట్టయితే ఎరుపులు, వాపు, పోటు, నీరు కారటం ఈజీగా అది తగ్గిస్తుంది.
తగ్గిస్తుంది.
తర్వాత ఇండుపు గింజ అని మీ మీకు తెలియదు పిల్లలకి. పూర్వం ఇండుపకాయలని దాంట్లో గింజలు ఉండేవి, రౌండ్గా ఉంటాయి, తప్పలుగా ఉంటుంది గింజ. ఆ గింజలు ఏం చేసేవారంటే మురికి నీరు వచ్చినప్పుడు కాలువలో మురికి నీరు వస్తుంది కదా, అది అరగదీసి ఆ గంధాన్ని ఆ నీటిలో వేస్తే ఒక గంటలో దాంట్లో కల్మషం అంతా కింద దిగిపోయేది, తేట నీరంతా పై పైకి ఉండేది.
Yes sir.
ఆ నీరు తాగేవారు.
అదొక వడపోతలాగా ఉంది.
వడపోతే ఇప్పుడు పటికైతే వేస్తే ఎలా ఉంటుందో అలాగే దాన్ని పనిచేసేది. దాన్ని ఎండుపు గింజలు అంటారు అట్లనే. దాన్ని కూడా ఎండుపు గింజల గంధం తీసేసి కొద్దిగా సైంధవ లవణం అంటే రకాలు ఉన్నాయి ఉప్పుల్లో, లవణాల్లో ఉప్పుల్లో సైంధవ లవణం అంటే బజార్లో దొరుకుతుంది. సైంధవ లవణం అది తీసుకుని కలిపి కొద్దిగా కాటుకగా పెట్టుకుంటూ ఉన్నట్టయితే మనకి ఈ నేత్ర రోగాలన్నీ కూడా తగ్గుతాయి గ్యారంటీగా.
తగ్గుతుంది.
తర్వాత చలువు మిరియాలు, మిరియాల్లో కూడా రకాలు ఉన్నాయి.
తెల్ల మిరియాలు, నల్ల మిరియాలు,
మిరియాలు చలువు మిరియాలు అని ఒక రకం ఉంది. ఆ చలువు మిరియాలు తీసుకుని శుభ్రంగా చూర్ణం చేసి తే తేనెతోటి కలిపి రోజు ఆ గంధాన్ని కనుక కాటుకగా పెట్టుకున్నట్టయితే రేచీకటి తగ్గుతుంది.
రేచీకటి తగ్గడానికి అవి
అది అది పనిచేస్తుంది, అది బాగా పనిచేస్తుంది. తర్వాత ఇంకోటి, మిరియపు గింజలను కనుక పెరుగుతో అరగదీసి కాటుకగా పెట్టుకున్నట్టయితే రేచీకటి తగ్గుతుంది. సేమ్ అది ఎలా ఉంది ఇది ఎలా పనిచేస్తుంది. ఇలాగ మీరు వీటిలన్నింటిలో ఇవన్నీ కూడా మనకి లభ్యమయ్యే దొరికేయే, న్యాచురల్గా మనం చేసుకోవచ్చు.
ఇవన్నీ న్యాచురల్గానే దొరుకుతాయి.
అయితే ఏంటంటే మనం ఎలా తయారయ్యామంటే అవన్నీ తెచ్చుకుని చేసుకుని అవన్నీ చేయటం కంటే బజారుకి వెళ్ళి బెళ్ళ కొనుక్కుని వేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనే స్థితికి మనం వచ్చాం కాబట్టి ఆ పని చేస్తున్నాం. ఈ మానేసేసి ఎందుకంటే కొంచెం అన్నీ కలెక్ట్ చేసుకుని చేసుకుని పెట్టుకోవాలి, టైం పడుతుంది.
అవును
ఇది అలా కాదు కదా, వెంటనే మనం తగ్గడానికి వీలుగా అని చెప్పి ఆ మందులు వాడుతున్నాం, అది వెంటనే తగ్గుతుంది. ఆయుర్వేదంలో భస్మాలు, చూర్ణాలు, రసాలు అని చెప్పాను కదా.
అవును సార్.
రసము భస్మము ఇమీడియట్ ఎఫెక్ట్ వస్తాయి,
త్వరగా వస్తుంది.
త్వరగా మనకి బాడీలో అబ్జర్వ్ అయిపోయి రోగ లక్షణాలను తగ్గిస్తుంది, రోగాన్ని తగ్గించదు. ఎందువల్ల వచ్చిందో చూసి దాన్ని తగ్గిస్తుంది. ఇకపోతే దాంట్లో నన్ను మూడోది ఏమిటి, చూర్ చూర్ణం ఉంది కదా. చూర్ణం ఎక్కువ రోజులు ఉండదు, ఆరు నెలలు మాత్రమే ఉండాలి. ఆరు నెలలు దాటితే అది పనిచేయదు చూర్ణం, ఆరు నెలలు అది అయిపోవాలి.
తయారు చేసిన తర్వాత ఆరు నెలల్లో దాన్ని
భస్మం అయితే ఒక సంవత్సరం పనిచేస్తుంది. రస రసం అయితే రెండు రోజుల మించి ఉండదు, అది కూడా గమనించాలి. ఇక హోమియోపతి కూడా అంతే.
హోమియోపతి.
హోమియోపతిలో కూడా రోగ లక్షణాలకు ఇస్తారు తప్ప రోగానికి మందు ఇవ్వడం. ఒక్క అల్లోపతిలోనే రోగానికి ఇచ్చేటువంటి మందు ఒక అల్లోపతి తప్ప దేనికి ఇవ్వరు. అందుచేత అదేం చేస్తుందంటే వచ్చిన జబ్బుని అణిచేస్తుంది ఇంగ్లీష్ వైద్యం. ఈ ayurvedam, హోమియోపతి ఇది రోగ లక్షణాలను తగ్గించి ఫర్దర్గా రోగం రాకుండా చేసేటువంటి దివ్యమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి విధానం అది.
ఔషధం.
అంచేత మనం సాధ్యమైనంత వరకు వాటిని వాడటం మంచిది. అమ్మా మీరు మరి మీరు కుర్ర కుర్రోళ్ళు, బోల్డు భవిష్యత్తు ఉంది మీకు, చదువుకోవాలి. అంచేత ఏంటంటే ఇటువంటివన్నీ చూసుకున్నట్టయితే ఇప్పుడు నీకు కళ్ళజోడు ఉంది, నాకు కళ్ళజోడు ఉంది. కళ్ళజోడు వచ్చిందంటే కొంచెం జాగ్రత్త పడాలి.
అవును సార్.
ఫర్దర్గా దాన్ని ఇంకోటి కూడా కళ్ళజోడు కూడా ఎప్పుడు కూడా కళ్ళజోడు వచ్చిన తర్వాత కంటికి కంటిని తీసేసి పక్కన పెట్టకూడదండి. ఎప్పుడు చదువుకున్నా ఏం చేసినా కళ్ళజోడు కళ్ళకంటి అలా ఉండాలి తప్ప తీసేయకూడదు. ఎప్పుడంటే లేకపోతే ఏమవుతుందంటే ఇది పెరిగిపోతుంది, ఈ సైటు పెరిగిపోయి ఇబ్బంది పడతాం.
సైట్
చేత సేకరణ చేసుకుని వీలైనంత వరకు ఇటువంటి వాళ్ళని ఆశ్రయిస్తే బాగుంటుంది. అమ్మా మరి నాకు నాకు తెలిసినంతవరకు సాధ్యమంత చెప్పాను. మరి నువ్వు తృప్తి.